శ్రీకర్ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తాడు రిసెప్షన్కి వెళ్ళి అక్షయ్ అనే పాప ఏ వార్డ్లో ఉంది అని అడుగుతూ ఉంటాడు లెఫ్ట్ సైడ్ సెకండ్ రూమ్ సార్ అని రిసెప్షనిస్ట్ చెప్పడంతో శ్రీకర్ పరిగెత్తుకుంటూ అక్షయ్ ఉన్న రూమ్ దగ్గరికి వస్తూ ఉంటే అప్పుడే ఒక నర్స్ ఎదురుగా వస్తుంది నర్స్ అక్షయ్ ఎక్కడ ఉంది అని శ్రీకర్ అడుగుతుంటాడు ఈ రూమ్ ఉంది సార్ అని నర్స్ చెప్పడంతో ఇప్పుడు అక్షయ్కి ఎలా ఉంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు ట్రీట్మెంట్ అయిపోయింది అబ్జర్వేషన్లో ఉంది ఒక గంట తర్వాత డిశ్చార్జ్ చేస్తారు అని నర్స్ చెప్తూ ఉంటుంది అవని ఎక్కడ ఉంది నర్స్ అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు ఏదో పని ఉంది ఒక అరగంటలో వస్తాను అప్పటి వరకు పాపం చూసుకోమని చెప్పి వెళ్ళారు అని నర్స్ చెప్తూ ఉంటుంది ఇప్పుడు నేను అక్షయని చూడొచ్చా నర్స్ అని శ్రీకర్ అడుగుతుంటాడు వెళ్ళండి చూడొచ్చు అని నర్స్ చెప్పడంతో శ్రీకర్ లోపలికి వెళ్తాడు అక్షయను చూసి చాలా బాధపడుతూ ఉంటాడు అక్షయ ఒకసారి శ్రీకర్ని ఎద్దు నుంచి కాపాడిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు నీకు నాకు ఏ జన్మ రెండు బంధమో తెలియదు కానీ నా ప్రాణాలు నువ్వు కాపాడావు చనిపోయిన కూతురిని నీలో చూసుకుంటున్నాను కూతురు బ్రతుకుంటే గనక ఉండేదని నా మనసు చెప్తుంది ఇక మరోవైపు అవనికి డెలివర్ చేసిన నర్స్ అవని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అవని వెళ్ళి చాలా సోఫైంది ఇంకా రాలేదేంటి అవని వస్తే నిజం చెప్తా చెప్పేస్తే కనుక నా మనసులో భారం దిగిపోతుంది అని మనసులో అనుకుంటూ అవని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది మరోవైపు శ్రీకర్ అక్షయ చేతిని పట్టుకుని కూతురు బ్రతుకుంటుంటే కనుక నీ చేత అవని అమ్మని నేను నాన్న అని పిలిపించుకునే వాళ్ళం అమ్మ జాతకంతో బిడ్డ పుట్టేది కాబట్టి అమ్మ నాన్నలు నెత్తి మీద పెట్టుకునే వాళ్ళు కానీ శ్రీకర్ సృహలో లేని అక్షయ చేతిని పట్టుకుని చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు నర్స్ అవని కోసం ఎదురుచూస్తూ ఉంటే అవని అప్పుడే హాస్పిటల్కి వస్తుంది అవని చూసి నర్స్ సంతోషపడుతూ ఉంటుంది నిహారిక నర్సు కనిపిస్తుంది అవని ఏదో పని ఉందని వెళ్ళి ఈ నిహారికను వెంట పెట్టుకుని వచ్చింది ఏంటి అని నర్స్ మనసులో అనుకుని నిహారికకు కనిపించకుండా చాటుగా దాక్కుంటుంది ఇక అవని కోపంగా నిహారికను అక్షయ్ ఉన్న రూమ్లోకి లాక్కుని వస్తుంది అక్షయ్కు ఏ ప్రాణాపాయం లేదు కాబట్టి నా చేతుల్లో నువ్వు బ్రతికిపోయావు అని అవని నిహారికకు చెప్తూ ఉంటుంది ఇక ఆ మాట విన్న శ్రీకర్ అంటే అక్షయ్ కు చేసింది నిహారికనా అని అడుగుతూ ఉంటాడు అవును ఈవిడే మనసులోని మనిషి మూర్ఖత్వం మనిషి శౌర్యకు అక్షయ్కు స్కూల్లో ఏదో గొడవ జరిగిందంట శౌర్యను సంతృప్తి పరచడం కోసం అక్షయ్కు యాక్సిడెంట్ చేసింది అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది ఇలాంటి మూర్ఖురాలు ఎక్కడా కూడా ఉండదు అని శ్రీకర్తో అవని అంటూ ఉంటే నన్ను ఎందుకు తీసుకొచ్చావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది అక్షయ ట్రీట్మెంట్కి అయ్యే బిల్లు నువ్వే పే చేయాలని అవని చెప్పడంతో ఆ మాట అక్కడే చెప్పుంటే గనక నీ మొహాన డబ్బు కొట్టేదాన్ని కదా అని నిహారిక అంటుంది అదొక్కటే కాదు అక్షయ్యకు క్షమాపణ చెప్పాలి అని అవని అంటూ ఉంటుంది ఏంటి అని నిహారిక అనటంతో అక్షయ్కు క్షమాపణ చెప్పకపోతే యాక్సిడెంట్ చేసిందివేనని పోలీస్ కంప్లీట్ ఇస్తాను అని అవని చెప్తూ ఉంటుంది అసలు చిన్నపిల్లల విషయంలో కూడా ఇలాంటి మూర్ఖ పనులు ఎలా చేస్తున్నావు నిహారిక అని శ్రీకర్ అడుగుతుంటాడు అసలు అక్షయ్కి ఏమైనా అయ్యుంటే ఏం చేసేదానివి అని శ్రీకర్ అడుగుతుంటే ఏముంది దాని కర్మ అలా ఉందని వదిలేసేదాన్ని అని నిహారిక చెప్తూ ఉంటుంది నిన్ను అని శ్రీకర్ నిహారికపై చేయత్తుతాడు నీలాంటి దాన్ని కొట్టడం కూడా వేస్ట్ అని శ్రీకర్ చేతిని కిందకు దించేస్తాడు పశువులకు చెప్పిన వింటుంది కానీ ఇలాంటి ముర్ఖులకు చెప్పడం వేస్ట్ అని అవని అంటూ ఉంటుంది ఇక అప్పుడే అక్షయ మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది మేడం అని అక్షయ పిలవటంతో శ్రీకర్ని చూసి సార్ మీరు కూడా వచ్చారా అని అడుగుతూ ఉంటుంది నీకు ఏం కాలేదు అక్షయ నేను వెంటనే డిశ్చార్జ్ చేస్తా అన్నారు డాక్టర్ అని అవని చెప్తూ ఉంటుంది ఎంతో మందిని కాపాడుతావు కదమ్మా నీకేం కాదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు పిచ్చికి మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించిన డెవిల్ని తీసుకొచ్చాను చూడు అని అక్షయకు నిహారికను అవని చూపిస్తూ ఉంటుంది ఏ అక్షయకు క్షమాపణ చెప్పు అని అవనే అడుగుతూ ఉంటే నిహారిక అలానే చూస్తూ ఉంటుంది ఏంటి గుడ్లు మిటికరెచ్చుకుని అలా చూస్తున్నావు అక్షయ్కు క్షమాపణ చెప్పు అని అవనే అంటూ ఉంటుంది వదిలేండి మేడం అని అక్షయ అంటుంది ఇలాంటి వాళ్ళతో క్షమాపణ చెప్పించాలమ్మా అని శ్రీకర్ అవనే చెప్తూ ఉంటారు మీరు నాకు క్షమాపణ చెప్తే నేను తృప్తి చెందుతానని అనుకోకండి చిన్నపిల్లల మీద పగ సాధించడం వదిలేస్తే నేను సంతోషపడతాను అయినా నేను మీకు ఏం అన్యాయం చేశానండి మీరు నాపై పగు సాధిస్తున్నారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది చిన్నపిల్లయినా ఎంత చక్కగా ఆలోచిస్తుందో చూడు అని అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు మీ దగ్గర నీతులు నేర్చుకునే పరిస్థితిలో నేను లేను నేను వెళ్ళి బిల్లు కడతాను అని నిహారిక అంటూ ఉంటే ఏ ఆగు నేను కూడా వస్తాను డాక్టర్తో మాట్లాడాలి అని అవని నిహారిక ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తారు ఇక మరోవైపు శ్రీకర్ అక్షయ నీకు యాక్సిడెంట్ జరిగిందని అవని చెప్పింది అందుకే వెంటనే వచ్చాను అని చెప్తూ ఉంటాడు అంటే ఆ రోజు అవుని మేడం మీ ఫోన్ మీకు ఇచ్చేసిందా అని అక్షయ అంటూ ఉంటుంది శ్రీకర్ అర్థం కాక అలానే చూస్తూ ఉంటే మీరు అవని మేడం ఆ రోజు కారులో వచ్చారు కదా ఆ రోజు మీ ఫోన్ కింద పడిపోయింది నేను పిలిచినా కూడా మీరు వినిపించుకోకుండా వెళ్ళిపోయారు అప్పుడు అవని మేడం మీ ఫోన్ మీకు ఇస్తానని చెప్పి నా దగ్గర ఫోన్ తీసుకున్నారు మీరిద్దరు ఒకే ఆఫీసులో పనిచేస్తున్నారంట కదా అని అక్షయ శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది ఇక ఆ మాట వినే శ్రీకర్ అవనితో రోజు ఫోన్లో ఏడ్పిస్తున్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు అమ్మావని నా ఫోన్ నీ దగ్గర పెట్టుకుని నాతో ఆట ఆడుకుంటున్నావా నీ సంగతి చెప్తా ఉండు అని మనసులో అనుకుంటాడు ఏంటి సార్ ఆలోచిస్తున్నారు ఆ రోజు అవని మేడం మీకు ఫోన్ ఇచ్చేసిందా అని అక్షయ అడుగుతూ ఉంటే ఇచ్చేసింది ఇచ్చేసింది అని శ్రీకర్ త తడబడుతూ చెప్తూ ఉంటాడు అవని మేడం చాలా మంచిది కదా అని అక్షయ అడుగుతూ ఉంటుంది అవునమ్మా తను చాలా మంచిది ఆ మంచితనాన్ని నేను మళ్ళీ నీలోనే చూస్తున్నాను అని శ్రీకర్ అక్షయను ముద్దు పెట్టుకుంటాడు ఇక మరోవైపు అవని డాక్టర్ తో మాట్లాడుతూ ఉంటుంది అయితే పాపను డిశ్చార్జ్ చేసుకుని తీసుకెళ్లిపోమంటారా అని అవని అడుగుతూ ఉంటుంది తీసుకెళ్ళండి మేడం అని డాక్టర్ చెప్తారు ఇక మరోవైపు నర్స్ అవని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది నిహర్హార హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళిపోయింది అవని మేడం వస్తే అవని మేడానికి నిజం చెప్పేయాలి అని నర్స్ వెయిట్ చేస్తూ ఉంటుంది ఇక అప్పుడే అవని డాక్టర్ రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటే నర్సు పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వెళ్తూ ఉంటుంది అప్పుడే నిహారిక వెనక నుంచి వచ్చి నర్సు నోటిని మూసేసి వెనక్కి తీసుకెళ్తుంది ఇందాకలా నేను అవని స్కూటీ మీద నుంచి దిగినప్పుడు నన్ను చూసి నువ్వు దాక్కోవడం నేను గమనించాను నిహారికకు ఒళ్ళంతా కళ్ళుంటాయని అందరూ కూడా అంటూ ఉంటారు అవనీని చూసి భయపడి దాక్కోవాల్సింది పోయి ఎగేసుకుని ముందుకు వెళ్తున్నావేంటి అంటే ఐదు సంవత్సరాల క్రితం భూస్థాపమైన నిజాన్ని మళ్ళీ అవనికి చెప్పాలనుకుంటున్నావా అవని బిడ్డ నా వల్లే చనిపోయిందని చెప్పాలనుకుంటున్నావా ఆ రోజు అవని బిడ్డను చంపడానికి నీకు డబ్బిచ్చాను రోజు నిజం అవనికి తెలిసిందనుకో అది నీ వల్లే నిన్ను చంపడానికి వేరొక మనిషికి డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది ఐదు సంవత్సరాల క్రిందట భూస్థాపమైన నిజాన్ని ఖనిజంలా భూమి భూమిలోనే ఉండనివ్వు బైక్ పైకి తవ్వాలని చూస్తే నీకు సమాధి కట్టాల్సి ఉంటుంది బీ కేర్ఫుల్ అని నిహారిక నర్సుకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు శ్రీకర్ అక్షయ్ని తీసుకుని డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి వెళ్తూ ఉంటే నిహారిక ఎదురుగా వస్తుంది అక్షయ్ జోలికి వచ్చావంటే ఊరుకోను అని అవని చెప్తూ ఉంటుంది ఏంటి ఇద్దరు కలిసి ఈ పాపను అడ్డు పెట్టుకుని పట్టాలు వేసుకుని తిరుగుతున్నారా అని నిహారిక అడుగుతూ ఉంటుంది ఇలాంటి వాళ్ళతో మాట్లాడటం అనవసరం అక్షయ్ను వాళ్ళ ఇంటి దగ్గర దించే పదండి అని శ్రీకర్ అంటాడు మరి నా స్కూటీ అని అవని అనటంతో స్కూటీ తర్వాత వచ్చి తీసుకెళ్దామని శ్రీకర్ చెప్తాడు ఏయ్ మేము అక్షయ్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము నువ్వు ఏ ఆటోనో లేకపోతే నీ ముగ్గురినో పిలిపించుకుని ఇంటికి వెళ్ళు అని అవనే చెప్తూ ఉంటుంది అవసరం తీరిపోయింది కదా నువ్వు తర్వాత ఇలాగే మాట్లాడతావులే అని నిహారిక అంటుంది అవసరం తీరిపోయింది అనుకోవడానికి నువ్వు లక్ష లక్షలు హాస్పిటల్కి బిల్లు కట్టలేదు మూడు వేలు నాలుగు వేలు మాత్రమే కట్టావు అవి నేను కూడా కట్టగలను అక్షయ్కు క్షమాపణ చెప్పడం కోసమే నిన్ను హాస్పిటల్కి పిలిపించాను అక్షయ్ దయ వల్ల తప్పించుకున్నావు అని ఆవని అంటూ ఉంటుంది పదాక్షయ నేను డ్రాప్ చేసి వస్తాం అని ఆవని అంటుంది ఇక నిహారిక మాత్రం ఈ రోజు ఇక్కడికి వచ్చి అనవసరంగా టైం వేస్ట్ అయిపోయింది ఏది చేద్దామన్నా నా మెడకే చుట్టుకునేలా ఉంది అయినా ఇక్కడికి వచ్చినందుకు నాకు మంచి జరిగిందిలే ఆ మీర అవనికి నిజం చెప్పాలని చాలా ప్రయత్నం చేసింది ఫిక్స్ అయిపోయినట్టుంది నేను ఇచ్చిన వార్నింగ్కి ఇక జన్మలో నిజం చెప్పదు అన్ని హారిక మనసులో అనుకునే అక్కడ నుండి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు నర్స్ మీరా మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది ఏదో ఒకరోజు ఆవనికి నిజం చెప్పక తప్పదు అని అనుకుంటూ ఉంటుంది ఇక ఆవని శ్రీకర్ అక్షయ్ తీసుకుని కారులో వస్తూ ఉంటారు అక్షయ్ ఆవని ఇద్దరు కూడా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు అది చూసిన శ్రీకర్ నా ఫోన్ నీ దగ్గర పెట్టుకుని నన్ను ఆట పట్టిస్తావా నీ నీ సంగతి చెప్తా చూడని మనసులో అనుకుంటాడు ఇక శ్రీకర్ అక్షయ వాళ్ళ ఇంటి ముందు కార్ ఆప్ చేసి అక్షయ్ను కార్లో నుంచి దించి ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటారు అప్పుడే పూజారి గారు శాంత ఇంకా అక్షయ్ ఇంటికి రాలేదేంటి అని అడుగుతుంటారు రాకపోతే రాకపోయింది పీడ పోయింది అనుకోండి అని కావేరి అంటూ ఉంటుంది అమ్మ కావేరి నీకు ఆ అమ్మవారు ఒక బిడ్డను మాత్రమే అనుగ్రహించింది అక్షయను నీ బిడ్డగా స్వీకరించు నీకు మంచు జరుగుతుంది అని శాంత అంటుంది చూసారా అండి మీ అమ్మగారు ఎలాంటి తెప్పు పొడుపు మాటలు మాట్లాడుతుందో మీరేం మాట్లాడరేంటి అని కావేరి అంటూ ఉంటుంది ఏంటమ్మా అమ్మవారు అనుగ్రహించకపోవడం కాదు నా సంపాదనకు ఒక బిడ్డ చాలే అనుకున్నాము ఇంకో అందుకే ఇంకొక బిడ్డను ఇవ్వలేదు అని మాధవ అంటూ ఉంటాడు అక్షయను ఎవరో చూస్తున్నారు అని బంటి చెప్తాడు ఇక పూజారి గారు శారద పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరికి వెళ్ళి అమ్మ అక్షయ్ తల్లి తలకేంటి గాయం అని అడుగుతుంటారు ఏమీ కాలేదు కంగారు పడకండి అక్షయ నేను స్కూటీ మీద వస్తుంటే చిన్న యాక్సిడెంట్ జరిగింది అని అవని చెప్తూ ఉంటుంది ఆయన ఇంటి పట్టణం ఉండొచ్చు కదా పద్దాకల అమ్మ అమ్మ అని ఆ గుడి చుట్టూ తిరుగుతుంటుంది అని కావేరి మాధవ అంటూ ఉంటారు మొన్న అక్షయ నన్ను పడేసింది ఇప్పుడు అక్షయ పడ్డది చెల్లుకు చెల్లు అని బంటి అంటాడు ఈ ఇంట్లో అక్షయ పైన పెద్దవాళ్ళకున్న ప్రేమ మిగతా వాళ్లకు లేనట్టు నాకు అనిపిస్తుంది అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది అక్షయ్ను ఇంటి వరకు తీసుకొచ్చినందుకు చాలా థ్యాంక్స్ బాబు అని పూజారి గారు చెప్తూ ఉంటారు మేమే మీకు థ్యాంక్స్ చెప్పాలండి అక్షయ చాలా మంచి అమ్మాయి నన్ను ఒకసారి ఎద్దు నుండి కాపాడింది అని శ్రీకర్ చెప్తారు నాకు కూడా అక్షయ విచిత్రంగా పరిచయమైంది అని అవని చెప్తుంది అక్షయ్ గురించి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అక్షయ్ ఎక్కడ ఉంటే అక్కడ సంతోషాలు సిరి సంపదలు ఉంటాయని నా మనసు చెప్తుంది అని అవని చెప్తూ ఉంటుంది ఎక్కడ ఏ ఇంట్లో ఎంత పొయ్యి కాలుతుందో ఆ ఇంట్లో మనుషులకే తెలుస్తుంది చెప్పొచ్చారు పెద్ద అని కావేరి అంటుంది ఈ ఇంట్లో అక్షయ్ అంటే గిట్టిన వాళ్ళు ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అని అవని అంటూ ఉంటుంది అక్షయ చదువులోనూ సంస్కారంలోనూ అన్నిట్లో కూడా ముందుంటుంది అని అవని చెప్తూ ఉంటుంది అవును అక్షయ నువ్వేం చదువుతున్నావు అని అవని అడుగుతూ ఉంటుంది నేను అన్ని పుస్తకాలు చదువుతాను అని అక్షయ చెప్తుంది అక్షయ స్కూల్కే వెళ్ళలేదు నా పుస్తకాలన్నీ చదువుతుంది అని బంటి చెప్తాడు మీ ఇంటి పరిస్థితులను చూస్తుంటే అక్షయను మీరు చదివించలేకపోతున్నారని నాకు అర్థమైంది నాకు నాకు ఎటువంటి సహాయం కావాలన్నా చేస్తానని అవని అంటుంది అవునండి నేను కూడా అక్షయకు ఎటువంటి సహాయం కావాలన్నా చేస్తాను మమ్మల్ని మోమాటం లేకుండా అడగండి అని శ్రీకర్ అంటాడు ఇక పూజారి గారు కూర్చోండమ్మా అని చెప్తూ ఉంటే కూర్చోబెట్టడాలు కాఫీలు అడగడాలు ఇవన్నీ నాకు కుదరదు నాకు అవతల బోలుడు ఉన్నాయి పదండి వెళ్దాం అని బంటిని మాధవని తీసుకుని కావేరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మాకు ఇప్పుడు వేమే వద్దండి అయినా మేము అక్షయ్ను ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని వచ్చాము అని అవని చెప్తూ ఉంటుంది సరే అండి మేము వెళ్ళొస్తాము అని అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు ఒక్క నిమిషం ఆగండి నా ఫ్రెండ్ని పరిచయం చేస్తాను అని అక్షయ రుద్ర రుద్ర అని పిలవటంతో పొట్టేలు వస్తుంది పొట్టేలను చూసిన అవుని దీనికి రుద్ర అని అని పేరు పెట్టావు అక్షయ అని అడుగుతూ ఉంటుంది అవును మేడం అని అక్షయ చెప్తుంది ఏంటి ఈ పొట్టేలు నీ ఫ్రెండా అక్షయ అని శ్రీకర్ అడుగుతాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో